T20 World Cup 2024 తర్వాత Matthew Short Australia white ball ఫార్మాట్లో రెగ్యులర్ ప్లేయర్గా రాణిస్తున్నాడు. డేవిడ్ వార్నర్ రిటైర్మెంట్ తర్వాత ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్లో కీ ప్లేయర్గా అయితే మారాడు. ఇటీవల ఆస్ట్రేలియా టీం ఇండియా పైన ఓడిఐ సిరీస్ గెలవడంలో ఇతనే ప్రధాన కారణం. అటు బిగ్ బ్యాష్ లీగ్లో కూడా సూపర్గా రాణిస్తున్నాడు. దీంతో ఈసారి వేలంలో Matthew Short కోసం టీమ్స్ అయితే గట్టిగానే పోటీ పడబోతున్నాయి. వేలంలోకి వస్తున్న మాథ్యూ షార్ట్ని టార్గెట్ చేసే 3 టీమ్స్ ఏవో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. Matthew Short ఈసారి ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మాథ్యూ షార్ట్ని ఈసారి వేలంలో టార్గెట్ చేసే 3 టీమ్స్ ఏవో చూద్దాం. First team Chennai Super Kings. Yellow army last సీజన్లో పూర్తిగా డిసప్పాయింట్ చేసింది. ధోని మార్క్ కెప్టెన్సీ చూపించలేకపోయాడు. బ్యాటింగ్లో అయితే పూర్తిగా నిరాశపరిచింది. న్యూజిలాండ్ ప్లేయర్స్ అయిన డెవన్ కాన్వే కానీ అదేవిధంగా రచిన్ రవీంద్ర ఇద్దరు కూడా పూర్తిగా విఫలమయ్యారు. సో వీరిద్దరిని సిఎస్కే జట్టు ఈసారి వేలంలోకి విడుదల చేయబోతున్న నేపథ్యంలో టాప్ ఆర్డర్లో ఆడే ఫారెన్ ప్లేయర్ స్లాట్ కోసం సిఎస్కే జట్టు ఖచ్చితంగా ఇతన్ని టార్గెట్ చేసే అవకాశాలున్నాయి మాథ్యూ షార్ట్ని. Second team Sunrisers Hyderabad జట్టు. మిడిల్ ఆర్డర్ స్ట్రెంగ్తెన్ చేయడం కోసం 23 కోట్ల ప్లేయర్ అయిన క్లాసిన్ను సన్ రైజర్స్ విడుదల చేయబోతుంది. దీంతో మాథ్యూ షార్ట్ను సన్ రైజర్స్ ఖచ్చితంగా టార్గెట్ చేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. పార్ట్ టైం స్పిన్నర్గా కూడా ఇతను సన్ రైజర్స్కి బౌలింగ్ స్ట్రెంత్ అయితే పెంచవచ్చు. ఇప్పటికే టీంలో ఆస్ట్రేలియా ప్లేయర్స్ అయిన ప్యాట్ కమిన్స్ కానీ ట్రావిస్ హెడ్లు ఉండడంతో వీరికి జతగా Matthew Short కలిసినట్లయితే సన్ రైజర్స్కు తిరుగుండకపోవచ్చు. Third team Mumbai Indians. ఇప్పటికే రోహిత్, రికల్టన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా వంటి ప్లేయర్లతో ముంబై జట్టు బ్యాటింగ్లో బీభత్సంగా కనిపిస్తుంటే విల్ జాక్స్కి రిప్లేస్మెంట్గా ఒక మంచి బ్యాటింగ్ ఆల్రౌండర్ కోసం ముంబై జట్టు వేలంలో వెతికే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే మాథ్యూ షార్ట్ని టార్గెట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే will jacks లాగానే పార్ట్ టైం బౌలర్గా పనికొస్తాడు. అదేవిధంగా మనకు మిడిల్ ఓవర్స్లో కీలకంగా మారతాడు. కాబట్టి విల్ జాక్స్కి రిప్లేస్మెంట్గా మాథ్యూ షార్ట్ని ముంబై జట్టు టార్గెట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మాథ్యూ షార్ట్ని టార్గెట్ చేసే ఇంకేమైనా టీమ్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ టీంలోకి వెళ్తాడనుకుంటున్నాడు కూడా కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.